ఆడుతూ పాడుతూ తిరిగే తమ ముద్దుల కూతురు ఒక్కసారిగా మంచానికి పరిమితం అవడంతో ఆ కుటుంబం తల్లడిల్లిపోతోంది. అంత చిక్కని అరుదైన వ్యాధితో సతమతమవుతున్న తమ బిడ్డ బాధను ఆ తల్లిదండ్రులు చూడలేకపోతున్నారు. కడు పేదరికంలో కూడా తమ కుమార్తె వైద్యం కొరకు అందిన చోట అప్పులు చేశారు. ఇక చేసేదేమీ లేక దాతల సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కొత్తలంక తోట్లపాలెం గ్రామంలో నివసిస్తున్న అయినవిల్లి సత్యనారాయణ మనుమరాలు ఆకుమర్తి జ్యోతి స్థానిక ప్రభుత్వ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతోంది. జ్యోతి అంతుచిక్కని అరుదైన వ్యాధితో గత మూడు నెలలుగా బాధపడుతోంది. కాలు పాదంలో పుండ్లు ఏర్పడి నడవలేక మంచానికే పరిమితమైంది. నిరుపేదలైన ఆమె కుటుంబ సభ్యులు జ్యోతిని అమలాపురం ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లగా విజయవాడ తీసుకెళ్లమని చెప్పారు. విజయవాడ రెయిన్బో ఆసుపత్రికి తీసుకెళ్లగా డాక్టర్లు పలు మెడికల్ టెస్టులు చేసి ఈ వ్యాధికి వైద్యం ఖరీదైందంటూ సెలవిచ్చారు. జ్యోతి ఆరోగ్యం నయమవ్వాలంటే విడతల వారీగా పది ఇంజక్షన్లు చేయాలి. ఒక్కో ఇంజక్షన్ ఖరీదు ఎనభై ఐదు వేల రూపాయలు. మొత్తం పది ఇంజక్షన్లు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు అవుతుందని డాక్టర్లు చెప్పడంతో జ్యోతి కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. తమకు తోచిన చోట అప్పు తెచ్చి ఇప్పటికీ రెండు ఇంజక్షన్లు చేయించారు. మిగతా ఎనిమిది ఇంజక్షన్లు చేయించేందుకు గాను దాతల సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు. జ్యోతి తండ్రి వృత్తిరీత్యా ఆటో డ్రైవర్ గా, తల్లి కూలీ పని చేసుకుని జీవనం సాగిస్తున్నారు. దయచేసి ఈ చిన్న పాప ప్రాణాన్ని కాపాడండి. ఈ మెసేజ్ చూసి దాతలు ముందుకు వస్తారని ఆశిస్తున్నాము. మీరు సహాయం చేసే ప్రతి రూపాయి ఈ పాపకు ఉపయోగపడుతుంది. సహాయం చేయాలనుకునే దాతలకు కింది ఫోన్ పే నంబర్ ఇవ్వడం జరిగింది. PhonePe number seven two zero seven four eight double one two four.
ఏమవుతుంది పాప మీకు ఏమవుతుందండి?
మనవరాలు.
మనవరాలు అవుతుంది. ఏమైంది పాపకి?
కుక్కులు వర్గాల కింద చిన్న కుక్కు కింద ఇచ్చిందంటారు.
ఆ,
కుక్కు రావటం రావటం అలాగే అలా ఇంకా దుప్పలో పెట్టిందండి.
ఆ,
దుప్పలో పెడుతూ క్రమంగా ఏమైందంటే ఇంకా ఒక పుండు కింద తయారైపోయిందండి.
ఆ,
అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళామండి. హాస్పిటల్ తీసుకెళ్తే రోహిణి హాస్పిటల్కి మళ్ళా అందులో జ్వరం వచ్చిందండి. జ్వరం రక్తకణాలు తగ్గిపోయాయి.
రక్త కణాలు అవి తగ్గిపోయాయి.
ఆ,
రక్తకణాలు తగ్గిపోయిన కానీ అక్కడి నుంచి మళ్ళా ఏమైందంటే
స్కానింగ్ అవి తీసారండి.
స్కానింగ్ గట్రా తీసి
తీసిన తర్వాత మళ్ళీ అక్కడికే రాశారండి.
ఆ,
నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
ఆ,
అదే అప్పుడు దగ్గర ఎక్కువైపోయింది. ఎక్కువైతే భయం వేసి మళ్ళీ అక్కడ విజయవాడ హాస్పిటల్ రాశారు.
ఆ,
అక్కడ ట్రీట్మెంట్ చేశారు.
ఆ,
ఆ ట్రీట్మెంట్ వల్ల కొంచెం అలా కవర్ అయింది.
ఒక్కో ఇంజక్షన్ ఎనభై ఐదు వేలు
ఆ.
అవుతుందంటున్నారు.
ఇప్పుడు పాప ఇంజక్షన్ చేయండి.
పది ఇంజక్షన్లు అంటుంది సార్.
ఆ,
పది లక్షలు
ఒక్కో ఇంజక్షన్కి ఎనభై ఐదు వేలు అంటున్నాడు.
ఆ,
అలా పది ఇంజక్షన్లు చేయించారు చేయాలంటుంది సార్.
రెండు నెలలు చేశారండి.
ఆ,
ఇప్పుడు రెండు ఇంజక్షన్లు చేయించామండి.
ఆ,
ఇంకా మా అక్కడికి మన దగ్గర సమస్య లేదండి. ఇంకా
ఉమ్, ఉమ్,
ఇంకా ఎమ్మెల్యే గారి మా కుర్రాడు గట్రా ఎమ్మెల్యే గారి దగ్గర చేయించారు. ఇంకా ఎమ్మెల్యే గారి.
ఉమ్, ఉమ్,
అలా మాట్లాడండి. ఎవరన్నా సహాయం చేయాలని మాట్లాడండి.
ఉమ్.
అంటే.
మా దగ్గర స్తోమత లేక ప్రజలని కోరి ఆ బిడ్డని సాయం చేస్తారని మేము కోరుతున్నాం.
లేనోళ్ళు ముందు బాబు, మాకు ఏమీ లేదు మాకు. మీరు అందరూ సాయం చేయండి.